నూతన మద్యం విధానం రూపొందిస్తున్న ఏపీ ప్రభుత్వం ధరలు భారీగా తగ్గించే దిశగా చర్యలు తీసుకుంటుంది. ధర తగ్గినా నాణ్యత మాత్రం బాగుండేలా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. అప్పట్లో అధిక ధరలకి మద్యం కొనలేక యువత గంజాయి, ఇతర మత్తు పదార్థాలకి అలవాటు పడ్డారు. గత ప్రభుత్వ విధానాల వల్లనే రాష్ట్రంలో గంజాయి వినియోగం పెరిగిందని అధ్యయనంలో తేలినట్లు ప్రభుత్వం చెబుతోంది. అక్టోబర్ నుంచి నూతన మద్యం విధానాన్ని అమల్లోకి తీసుకుని రానున్న ప్రభుత్వం ఆ మేరకు కార్యాచరణ సిద్ధం చేస్తోంది. మందుబాబులకి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. కొత్త మద్యం బ్రాండ్లకు ప్రభుత్వం అనుమతినివ్వనుంది. అందులో భాగంగా కొత్త మద్యం పాలసీ, ప్రొక్యూర్మెంట్ పాలసీపై ఎక్సైజ్ శాఖ కసరత్తు జరుపుతోంది. ఆ క్రమంలో మద్యం కొనుగోళ్ల పాలసీపై మద్యం కంపెనీలతో ఎక్సైజ్ శాఖ ఉన్నతాధికారులు చర్చలు జరుపుతున్నారు. ఈ మాసం చివర లేకుంటే వచ్చే నెల మొదటి వారంలో రాష్ట్రంలో అన్ని రకాల బ్రాండ్ల విక్రయాలకి అనుమతినివ్వనున్నారు. గత జగన్ ప్రభుత్వం తీసుకువచ్చిన జే బ్రాండ్స్ మద్యాన్ని రాష్ట్రంలో పూర్తిగా నిర్మూలించేలా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటూ ఉంది. అలాగే మద్యం తయారీ, విక్రయాల్లో ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలపై సైతం వారు పూర్తిగా అధ్యయనం చేసినట్లు సమాచారం. అందుకు సంబంధించిన నివేదికను మరికొద్ది రోజుల్లో ప్రభుత్వానికి అధికారులు అందచేయనున్నారని తెలుస్తోంది. మరొకవైపు నాసిరకం మద్యం మార్కెట్లో ఉండటానికి వీల్లేదని ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలిపారు. అలాగే పేదలు, నిరుపేదలు వాడే మద్యం క్వార్టర్ ధర 100 రూపాయల లోపు ఉండేలా చర్యలు తీసుకోవాలని కూడా ఎక్సైజ్ అధికారులకి సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. గత జగన్ ప్రభుత్వ హయాంలో జే బ్రాండ్ మద్యం తీసుకువచ్చింది. ఈ మద్యం నాసిరకంగా ఉండటమే కాకుండా మినిమం క్వార్టర్ మద్యం సీసా ధర 200 రూపాయలుగా నిర్ణయించారు. దీంతో 2019 నుంచి నిన్న మొన్నటి వరకు మద్యం తాగి అనారోగ్యం బారిన పడి మరణించిన వారి సంఖ్య రాష్ట్రంలో లక్షల సంఖ్యలో ఉందన్న సంగతి అందరికీ తెలిసిందే.